ఇంత దారుణమా? ఇక మళ్ళో వైపు నిన్న రేవంత్ రెడ్డి ఫేక్. ఏది సికింద్రాబాద్ మల్కాజ్గిరి నియోజకవర్గాల పరిధిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు గురువారం ప్రచార యాత్ర నిర్వహించారు. జూబ్లీహిల్స్, మూసాపేట అభ్యర్థులు పద్మారావు గౌడ్, రాగిడి లక్ష్మారెడ్డితో కలిసి రోడ్ షోలలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ రోడ్ షోలకు జనం నుంచి భారీ స్పందన లభించింది. జూన్ 2 తర్వాత హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు బీజేపీ కుట్ర పన్నుతుంది అంటూ కేటీఆర్ ఆరోపించారు. ఆధారాలు ఇవిగో, తప్పైతే నన్ను జైల్లో వేయండి, నిజమే నన్ను తేలితే మీరు చంచల్గూడకు వెళ్తారా? ఓయూ హాస్టళ్ల డాక్యుమెంట్పై కేటీఆర్ సవాల్. జైల్లో ఉండాల్సింది ముఖ్యమంత్రి, తప్పుడు డాక్యుమెంట్ పెట్టిన సీఎం ఆయనను వదిలి క్రిషాంక్ను అరెస్ట్, ఫేక్ అని నిరూపించేందుకే పగ అంటూ చూడొచ్చు. ఇయో బీజేపీ కనుసన్నలలో ఈసీ, మోదీ రేవంత్ ప్రసంగాలపై చర్యలేవి. ప్రధానిపై ఈ చర్యకు ఈసీ అనుమతికి ధైర్యం లేదు. ముఖ్యమంత్రి మాటలు నీతి సూక్తుల మే 27 ఫిర్యాదులు చెప్పినా స్పందించలే. కేసీఆర్పై మాత్రం ఆగమేఘాల మీద చర్యలు. కాంగ్రెస్ బీజేపీ ఒకటే, వేర్వేరు కాదు. కేసీఆర్ బస్సు యాత్రలో ఆ రెండు పార్టీలకు దడ, ఓటుతోనే వాళ్లకు బుద్ధి చెప్పాలి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కేటీఆర్ చాలా క్లారిటీగా చెప్పింది. ఇప్పుడు మాట్లాడవయ్యా ఎనుముల రేవంత్ రెడ్డిజీ ఆప్ కిదర్ రే జీ. ఇగో చెప్తున్నాడు ఆధారాలు ఇవి. ఇగో ఇక్కడ కేటీఆర్ ఆధారాలు చూపెడతాడు. ఒకవేళ ఆధారాలు ఇస్తున్నా తప్పైతే కేటీఆర్ను జైలే అంటాడు. నిజమే అయితే నువ్వు చెప్పినావు కదా చంచల్గూడ జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను, కట్టి నీకోసం కట్టించుకో, రెడీగా పెట్టుకో. నేను చెప్తున్నా చంచల్గూడ జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి రెడీగా పెట్టుకో, నిన్ను పంపడానికి తెలంగాణ ప్రజలు సిద్ధం. తెలంగాణ ప్రజలు రాజకీయ నాయకులు కాదు, నువ్వు చేసిన పనులే నీకు రేపు శాపంగా మారతాయి. ఇప్పుడు క్రిషాంక్ ఏం చేసిండు, నువ్వు ఏదైతే తప్పుడు డాక్యుమెంట్ పెట్టినవో దాన్ని షేర్ చేసిండు, అది ఫేకు ఇది ఒరిజినల్ అని, దాన్ని పట్టుకొని ఆయన లోపల వేసినావు కదా. మరి ఈరోజు దాన్ని తప్పైతే నిరూపిస్తా అని చెప్తాను. తప్ప ఇగో ఇది నిరూపించు, నేనన్నా చంచల్గూడకు పోతా, నువ్వన్న పో అని కేటీఆర్ చెప్తున్నాడు. మరి ఇప్పుడు పోతావా? ఇప్పుడు పోతావా అంటున్నా నేను. చీము నెత్తురు లేని మనసులున్నంతకాలం ఇగో మొగర్రా బై కేటీఆర్, నేను చెప్తున్నా నిరూపించిండు. చంచల్గూడ జైలుకైనా నేను పోతా, నువ్వు పోతావా అన్నాడు. ఆడంగి సవాల్ చేయాలి, మొగోరు సవాల్ చేసిండు. మొగాళ్ళైతే రావాలి పోటీను నిలబడ మల్కాజ్గిరి అత్తననే వచ్చే ఎక్కడనైనా నీ మొగోనే నిరూపించు, ఇంకేం కావాలి నీకు? ఇప్పటికీ కూడా ఫేక్ ప్రచారాలతోని తెలంగాణ ప్రజలారా మొత్తం కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తున్నారు, ఫేక్ అంతా. గుర్తుపెట్టుకోరి, గుర్తుపెట్టుకోరి. రేపు రేపు జరగబోయే విషయాలు కూడా ఇవే. నేను క్లారిటీగా చెప్తున్నా. YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ YRTV Telugu news channel subscribe చేసుకోండి. మనం ఒక 1 మిలియన్ కావాలి, ఈజీగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి లైవ్ను కూడా అందరూ పంపించండి. వాస్తవాలకు ప్రతిదృశ్యం, తెలంగాణ అక్షరం, తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ తలరాత. ఈ తెలంగాణలో నిజమైన వ్యూవర్షిప్తోని, నిజమైన వీడియోలతోని, నిజమైన కంటెంట్తోని YRTV Telugu వస్తుంది తప్ప ఫేక్ వ్యూవర్షిప్తోని, ఫేక్ కథలతోని మనం రావట్లేదు.
ఖచ్చితంగా చెప్పండి, వైఆర్టీవీని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ నిరుద్యోగిగా నేను చెప్తాను అనుకోరి, ఒక ఉద్యమకారుడిగా చెప్తాను, ఒక తెలంగాణ ప్రాంత బిడ్డనే అనుకోరి, ఇంకేమన్నా అనుకోరి, వైఆర్టీవీని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయరి. దయచేసి ఒక్క 1 మిలియన్ గంతే అందరికీ చెప్పుర్రి, ఇది సబ్స్క్రైబ్ చేసుకోరి. 2,67,000 ఉన్నారు. దీన్ని మనం ఒక 1 మిలియన్ చేద్దాం. ఖచ్చితంగా 10 లక్షల మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా మనం చూద్దామని చెప్పిర్రి. దాంతోపాటు చెప్తున్న నిజాలను నిక్కచ్చిగా చెప్తున్నా, 9908572666 అనే నెంబర్ పూర్తి స్థాయిలో కూడా చూడుర్రి. ఈ నెంబర్కు సంబంధించి మీరు పబ్లిక్ కాల్స్ కూడా నేను తీసుకుంటా.